ఈ నెల 15వ తేదీన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారం చేయనున్నారని కోకాపేట మాజీ ఉప సర్పంచ్ ఎం హరిశంకర్ తెలియజేశారు. భారీగా తరలిరానున్న కాంగ్రెస్ శ్రేణులు కదం తొక్కనున్నారని మహేష్ కుమార్ గౌడ్ ఈ సందర్భంగా హరిశంకర్ అభినందనలు తెలియజేశారు. పీసీసీ అధ్యక్షుడు మరియు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ ఈ నెల 15న గాంధీ భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలిపిన హరిశంకర్ పెద్ద ఎత్తున కార్యకర్తలు వస్తారని తెలిపారు. ఇదిలా ఉండగా మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షునిగా 15 ఆదివారం గాంధీ భవన్లో ప్రమాణ స్వీకారం చేయనున్న సందర్భంగా ఎమ్మెల్యే ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కాంగ్రెస్ కార్యకర్తలు హాజరు కానున్నట్లు వెల్లడించారు. ఎన్ఎస్యుఐలో చురుకైన కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేసిన మహేష్ కుమార్ గౌడ్ యూత్ కాంగ్రెస్ పీసీసీలోనూ ఎన్నో పదవులను చేపట్టి పార్టీ పటిష్టత కోసం కృషి చేశారని ఈ సందర్భంగా అన్నారు. కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీకి అప్పటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు చేపట్టి రేవంత్ రెడ్డి నాయకత్వంలో విజయవంతంగా పనిచేసి పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి విశేషమైన సేవలు మహేష్ కుమార్ గౌడ్ అందించారని, సరైన సమయంలో సరైన వ్యక్తికి పీసీసీ పగ్గాలు అప్పగించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ఈ సందర్భంగా మాజీ ఉప సర్పంచ్ హరిశంకర్ అన్నారు. అతి చిన్న వయసులో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఎమ్మెల్సీగా పదవులను కాంగ్రెస్ పార్టీకి శుభ పరిణామాన్ని చేపట్టిన మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షునిగా నియమితులు కావడంతో కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ రాష్ట్రంలో తిరుగులేదని ఆయన అన్నారు.